హాస్యబ్రహ్మ బ్రహ్మానందం గారు సినిమా ఇండస్ట్రీలోకి సాధారణ నటుడిగా అడుగుపెట్టి తనదైన హాస్యంతో కొన్ని దశాబ్దాలు గుర్తుండిపోయే విధంగా ఒకటి కాదు రెండు కాదు 1000కు పైగా సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో వెండితెర మీద కనిపిస్తే చాలు పొట్ట చిక్కలయ్యేలాగా నవ్వి తీరాల్సిందే. అలా చిన్నా చితక ముసలి ముతక అని భేదం లేకుండా ప్రతి ఒక్కరిని తన అభిమానులుగా చేసుకుని సినిమా ఇండస్ట్రీలోనే ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న స్టార్ కమేడియన్. అలాంటి బ్రహ్మానందం గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యం. ఇదిలా ఉంటే ప్రస్తుతానికి బ్రహ్మానందం గారి ఇంట్లో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇంట్లోని వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. దానికి గల కారణం బ్రహ్మానందం గారు మూడవసారి తాతగారు అయ్యారు. రీసెంట్ గా ఉపాసన కొణిదెల మరియు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఈ జంట ఇద్దరు సండే రోజు లంచ్ కి బ్రహ్మానందం గారి ఇంటికి వెళ్ళాము అంటూ అతనితో కలిసి ఉన్న క్యూట్ మూమెంట్స్ ని, ఫ్యామిలీ మూమెంట్స్ ని అందరితో షేర్ చేసుకున్నారు. అయితే ఆ ఫొటోస్ లో ఓ ఫోటో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బ్రహ్మానందం గారికి ఇద్దరు కొడుకులన్న సంగతి మనందరికీ తెలుసు. ఒక కొడుకు రాజా గౌతమ్ హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్నాడు. అయితే ఇప్పటికే పెళ్ళవ్వడం, ఒక కొడుకు కూతురు కూడా ఉన్నారు. ఇదిలా ఉంటే బ్రహ్మానందం గారి రెండవ కొడుకు అయిన సిద్ధార్థ్ కూడా రీసెంట్ గా పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఇతడి భార్య కూడా ఓ ప్రముఖ డాక్టర్. అయితే ఇదిలా ఉంటే ఈ జంట కూడా చూడబోతే రీసెంట్ గా పండంటి బిడ్డకి తల్లిదండ్రులు అయ్యారు. ఇక ఆ ఫోటోలో బ్రహ్మానందం గారు తన ఇద్దరు కొడుకులతో, కోడళ్లతో, మనవళ్లతో, మనవరాలతో, భార్యతో కలిసి ఉన్న క్యూట్ మూమెంట్ ని రామ్ చరణ్, ఉపాసనాలు ఇద్దరు తమ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో బ్రహ్మానందం గారి చిన్న కొడుకు సిద్ధార్థ్ చేతిలో ఉన్న ఓ బేబీని చూసేసరికి అందరికీ అర్థమైపోయింది బ్రహ్మానందం గారు మూడవసారి తాతగారు అయ్యారు అని. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఉపాసన రామ్ చరణ్లు షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో బ్రహ్మానందం గారి ఫాలోవర్స్, అభిమానులు, రాజా గౌతమ్ గారి ఫాలోవర్స్ అందరూ ఆ కుటుంబానికి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని పెట్టేస్తున్నారు. అలా మొత్తానికి బ్రహ్మానందం గారి ఇంటికి ఇక వారసుడో వారసురాలో వచ్చేసిందన్నమాట. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలో రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.